Praise the Lord, hallelujah. ప్రతి ఒక్కరూ వారి వారి జీవితాలలో ఉదయం లేచిన దగ్గర నుండి మరలా తిరిగి పడుకునేంత వరకు కూడా పనుల నిమిత్తం, స్కూళ్ళ నిమిత్తం, కాలేజెస్ నిమిత్తం ఎన్నో రకాలైనటువంటి ప్రయాణాల్ని చేయాల్సిన అవసరత ఏర్పడుతూ ఉంటుంది. అయితే ఈ రోజుల్లో ఈ ప్రయాణాల సమయంలో క్షేమం అనేది కరువు అయిపోవటం మనం చూస్తూ ఉన్నాం. మనిషి తనకి తానుగా క్షేమాన్ని కలుగ చేసుకోలేడు, కానీ దేవాది దేవుడే మనకి క్షేమాన్నిచ్చి ప్రతి సమయంలో కూడా మనల్ని కాపాడుతూ, రాకపోకల్లో కూడా క్షేమాన్ని అనుగ్రహిస్తూ మనల్ని నడిపిస్తూ ఉన్నాడు అని దేవుని వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. అందుకే కీర్తనకారుడైన దావీదు గారు అంటారు కదా, నేను బ్రతుకు దినాలన్నీ కూడా కృపాక్షేమాలే నా వెంట వస్తాయి, అందుకే నేను దేవుణ్ణి కాపరిగా కలిగి ఉన్నాను అని ఆయన చెప్తారు. మన జీవితాల్లో కూడా దేవుడు మనకి క్షేమాన్ని అనుగ్రహించాలి అంటే దావీదు గారిలాగా మనము కూడా దేవుణ్ణి కాపరిగా చేసుకోవాలి. అప్పుడే దేవుడు మనకి తోడుగా ఉండి ప్రతి సమయంలో ప్రతి విషయంలో క్షేమాన్ని అనుగ్రహిస్తూ మనము జీవించినట్లుగా దేవుడే మన జీవితాలని నడిపిస్తూ ఉంది. దేవుణ్ణి కాపరిగా కలిగి ఉండండి, ఆయన ఇచ్చే క్షేమాన్ని పొందుకోండి. ఆమేన్.